హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓన్లీ టెన్ రూపీస్తోనే సేవింగ్ స్టార్ట్ కాబట్టి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి మనం థర్టీ డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఈ థర్టీ డేస్ కూడా డే వన్ నుంచి అయితే టెన్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. మనం ఎప్పుడైనా సరే సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు ఇక ఈ విధంగా వన్ మంత్కి చేయాలి అనుకుంటే ఖచ్చితంగా థర్టీ డేస్ కూడా నోట్ చేసి పెట్టుకోవాలండి ముందే. ఈ విధంగా నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మనం ఆ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసామా లేదా అన్నది మనకు క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సేవింగ్స్ చేసేటప్పుడు అయితే ఈ విధంగా ముందే డేట్స్ అయితే నోట్ చేసుకోవాలండి. థర్టీ డేస్ కూడా ఓన్లీ టెన్ రూపీస్తోనే సేవింగ్స్ అయితే స్టార్ట్ చేస్తాం కదా. ఇక టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి టెన్, ట్వంటీ, థర్టీ ఆ విధంగా అయితే అమౌంట్ అయితే పెంచుకుంటూ అయితే సేవింగ్స్ చేసుకోవాలండి. ఇక ఈ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ వన్ మంత్కి ఎంత వస్తుంది అన్నది కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక డే వన్ నుంచి టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి ten, twenty, thirty, forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred, ten డేస్కి అయితే హండ్రెడ్ రూపీస్ అవుతుంది కదా. నెక్స్ట్ లెవెన్త్ డే నుంచి మళ్ళీ వన్ టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి one ten, one twenty, one thirty, one forty, one fifty, one sixty, one seventy, one eighty, one ninety, two hundred రూపీస్తో అయితే ఎండ్ చేయాలి. అంటే మనం ఓన్లీ టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి టెన్ రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక నెక్స్ట్ డే ట్వంటీ వన్ వచ్చేసి టూ టెన్ రూపీస్తో అయితే సేవింగ్స్ మళ్ళీ స్టార్ట్ చేయాలండి. డే ట్వంటీ టూ వచ్చేసి two twenty rupees, day twenty three two thirty rupees, twenty fourth day వచ్చేసి two forty, two fifty, two sixty, two seventy, two eighty, two ninety, three hundred రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేస్తాం. ఇంకా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ వరకే పెంచుతామండి అమౌంట్ అయితే టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి ఇంకా అమౌంట్ అనేది అయితే ఏం పెంచాము. ఇక నెక్స్ట్ మంత్ మళ్ళీ సేవింగ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మళ్ళీ ఈ విధంగా డేట్స్ అన్నీ నోట్ చేసుకొని థర్టీ డేస్ కూడా టెన్ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి త్రీ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేయాలన్నమాట. ఇక ఈ విధంగా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ థర్టీ డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి four thousand six hundred and fifty rupees అయితే వస్తుందన్నమాట. అంటే మనం చాలా తక్కువ అమౌంట్తోనే సేవింగ్స్ చేసాము. ఇక మంత్ ఎండింగ్కి వచ్చే వరకు కొంచెం అమౌంట్ పెరుగుతుంది కాబట్టి మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉందనుకున్నప్పుడు ఇక ఆ రోజు డేట్ నోట్ చేసి ఆ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక అలా కాదు అనుకుంటే మంత్లీ ఒకసారైనా మీరు four thousand six hundred and fifty rupees అయితే సేవింగ్స్ చేసి అయితే పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఇక త్రీ హండ్రెడ్ రూపీస్ ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మంత్ స్టార్టింగ్లోనే అంటే మనం టెన్ రూపీస్తో స్టార్ట్ చేసినప్పుడు ఆ టెన్ రూపీస్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఉందంటే వాటిని కూడా మనం సేవింగ్స్ చేస్తూ వచ్చామంటే మంత్ ఎండింగ్ అయితే ఈజీగా అయితే మనం త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఈ విధంగా డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు డైలీ చేసుకోవచ్చు, లేదంటే టెన్ డేస్కి ఒకసారి సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఓన్లీ టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి థర్టీ డే అంటే వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డే వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేస్తాం. కాబట్టి ఇదే టిప్ మనం ఫాలో అయ్యాము అంటే వన్ మంత్కి four thousand six hundred and fifty వచ్చింది కాబట్టి వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేస్తే ఖచ్చితంగా four thousand six hundred and fifty into twelve months అనమాట. ఖచ్చితంగా fifty five thousand eight hundred rupees అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. మళ్ళీ ఈ థర్టీ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ సేవింగ్స్ చేయాలనుకున్నప్పుడు డే వన్ నుంచి ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక డే థర్టీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేయాలన్నమాట. ఈ విధంగా ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చండి. చూసారు కదా, ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ఏ విధంగా సేవింగ్స్ చేయాలన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.